హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఆయన ఆది మానవుల పని చేయడానికి సిద్ధంగా సిద్ధమవుతున్నారు. తీగ వంకాయ ఆరు నెలల క్రితం నేనైతే ఈ దిబ్బలో పడేసిన ఆ విత్తనాలు లేసి మళ్ళీ కాయ అయితే కాసింది చూడండి.
ఆది మానవులు హాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నమస్తే అండి, welcome to our channel AArle Village vlogs.
మా ఆయన అయితే తీసుకొచ్చారు కదా.
Friends, నేనైతే తీగ వంకాయ కూర అయితే చూపించబోతున్నాను. ఇందాక చూసారు కదా, మా వారు అయితే కోసుకొచ్చారు. కసువులు దిబ్బలో పడేసిన పనికొస్తాయని నాకైతే అస్సలు నేను అనిపించలేదు ఫ్రెండ్స్.
ఇక పైన ఈ తోలంతా తీసేసి మొత్తానికి బాగా
మనం ఒక్కొక్కసారి పడేసిన వస్తువులు కూడా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మళ్ళీ మనకు పనికొస్తాయని నాకు ఇన్నాళ్ళకైతే తెలిసొచ్చింది. అలా తెలిసొచ్చిన కాయ ఈ తీగ వంకాయ. పదండి, ఈరోజు ఈ తీగ వంకాయ కూర అయితే చూపించబోతున్నాను. అదేనండి, దీనికి సొరకాయ అంటారంట, తీగ వంకాయ కూడా అంటారంట. రండి కట్ చేసి
ఇక పైన ఈ తోలంతా తీసేద్దాము. కట్ చేసేసి ఈ తీగ వంకాయని కూర అయితే చేసేద్దాము.
విత్తనాలు అయితే ఇలా ఉన్నాయి. ముందుగా మనం వచ్చేసి ఇలా గోరు గుచ్చుకపోతే లేతకాయ అన్నట్లుగా చూడండి, ఇంకా విత్తనాలు అయితే ముదరలేదు. విత్తనాలను తీసేసి మనం చెక్కు తీసేసి కూర చేసేద్దాము.
గింజలు అయితే బాగా లేతగా ఉంటే అలాగే వేసుకున్నా పర్లేదు. ఇంకా మనము ఈ పైన కొంచెము తోలంతా తీసేసి అప్పుడు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. గింజలు లేతగా ఉంటే వేసుకోవచ్చు, నేతగా లేవు కాబట్టి కొంచెం అట ముదరకోకుండా అట లేతగా లేకుండా ఉన్నాయి. నేతగా ముక్కలు అయితే ఇంకా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది.
ముక్కలు వచ్చేసి ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి.
సంగటి అయితే
చూడండి, కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటే ఇందులోని నీరంతా మగ్గిన తర్వాత ముక్క అయితే చిన్నగా అయిపోతుంది.
రెడీ అవుతుంది ఒక పక్క.
అందుకే కొంచెం పెద్ద సైజులో అయితే ముక్కలు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిగతా ముక్కలు వచ్చేసి ఇలాగే కట్ చేద్దాము.
ముక్కలు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసేయాలి. ఇంకా శనగకాయ మసాలాకైతే రెడీ చేసాను. శనగకాయ పప్పులు అయితే దోరగా వేపుకొని పక్కన పెట్టేసాను, బాగా పొట్టు తీసేసి. ఇంకా ధనియాలు కూడా వేయించుకున్నాను. ధనియాలు మిరపకాయలు వేయించేసాను తగినన్ని. ఈ కురాకులో, ఈ తీగ వంకాయ కురాకులో రోని మెంతులు వేయించుకొని వచ్చి ఆ రుచి వేరుగా ఉంటుంది, అంత సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా ధనియాలు మెంతులు వట్టిమిరపకాయలు బాగా మెత్తంగా పొడి చేసిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత అయితే ఇంకా కొబ్బరి శనగకాయ పప్పులు తెల్లవాయలు ఎర్రగడ్డలు బాగా కొద్దిగా నీరు వేసి మెత్తంగా మిక్సీ పట్టాను చూడండి. ఇంకా టమాటాలు ఈ మాత్రం అయితే సరిపోతాయి. ఒక రెండు ఎర్రగడ్డలు, ఒక నాలుగు టమాటాలు ఇలా కోసి పక్కన పెట్టేశాను. ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక మూడు చెంచాల నూనె అయితే వేసాను.
కసూరి మేతి అయితే వేస్తున్నా కదా.
ఎందుకంటే తీగ వంకాయ ఉప్పులు ఎక్కువ ఉన్నాయని.
ఇంకా మెంతాకు వేగిన తర్వాత అయితే కసూరి మేతి అండి, వేగిన తర్వాత నూనెలో బాగా ఇంకా ఉల్లిపాయ అయితే వేసాను.
విత్తనాలు చూడండి ఎన్ని ఉన్నాయో, కాకపోతే కొంచెం మెత్తగానే ఉన్నాయి కొన్ని విత్తనాలు అయితే. చూడండి ఎలా ఉందో ఈ తీగ వంకాయ. ఎర్రగడ్డలు అయితే ఇలా వేగుతున్నాయి కదా. సంగటి ఒక పక్క ఉడుకుతుంది. ఇంకా మసాలా మొత్తం వేసేస్తున్నా. ముందుగా కసూరి మేతి వేసిన, నూనె వేడెక్కగానే మళ్ళీ ఎర్రగడ్డలు కట్ చేసిన ఎర్రగడ్డలు అయితే వేసినాను. ఇలా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకున్న తర్వాత మనము మిక్సీ పట్టిన మసాలా అయితే వేస్తున్నా ఇందులో. ఇంకా మసాలా ఈ నూనెలో బాగా వేగనివ్వాలి, వేపుకోవాలన్నమాట. అందుకే మూడు చెంచాల నూనె వేసింది నేను. తీగ వంకాయ కూడా కాయ పెద్దగా ఉంది కదా, అందుకనేసి ఇలా వేపుకోవాలి. అప్పుడే మనం చేసిన కూర అంత రుచిగా ఉంటుంది. మటన్ చికెన్ల కన్నా రుచి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ విత్తనాలు మొత్తం తీసేసి ఒక పక్క ఒక పక్క రెడీ చేసిన, ఈ పక్క తిరువాతకు పెట్టేసిన మసాలా వేపుకుంటున్నా. ఇంకా తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు అయితే వేసుకొని ఇంకా మసాలా అంతా బాగా వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు ఒక మూడు నాలుగు టమాటా ముక్కలు అయితే సరిపోతాయి అనేసి ఇలా కట్ చేసి వేసిన నేనైతే. ఇంకా ఈ టమాటాలు సగం వరకు మగ్గిన తర్వాత అయితే ఈ తీగ వంకాయ ముక్కలు అయితే ఇలా వేసి మసాలా అంతా పట్టేలాగా అయితే కలుపుతున్నాను. కలిపిన తర్వాత మూత పెట్టే పెట్టేసాను. ఇంకా స్టవ్ని అయితే స్లో ఫ్లేమ్లో పెట్టేసిన. చూడండి, ఒక పది పదిహేను నిమిషాల తర్వాత చూస్తే మనము ఇలా అందులోనే నీరు వచ్చేస్తుంది. మనం నీరు వేయకూడదు. ముక్క సగం వరకు మగ్గిపోయింది, ఇంకొంచెం సేపు మగ్గనియాలి. ఇంకా మనకు ఇష్టం అయితే గిన నీళ్ళు వేసుకోవాలి, పులుసు ఎక్కువ కావాలనుకుంటే, లేకపోతే ఏం లేదు. ఇంకా నేనైతే కొద్దిగా చింతపండు ఒక ఉసిరికాయమైన చింతపండు అయితే నానబెట్టేసి ఇలా చింతపండు పిసికి రసం అయితే ఈ తీగ వంకాయ కూరలో వేస్తున్నా. కొంతమంది తీగ వంకాయకు సొరకాయ కూడా అంటారంట, మేమైతే తీగ వంకాయ అని అంటాము. ఇంకా ఈ చింతపండు పులుసు వేసి కొంచెం సేపు ఉడకనియాలి. పులుసు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకోవాలి, లేకపోతే ఊరికే ఒక చిన్న మనం టీ తాగే గిలాస్తో నీళ్ళు వేసుకున్నా సరిపోతుంది. ఇందులో పులుసు ఎక్కువ ఉంటే బాగుండదు, అది మన ఇష్టం అనమాట. చూడండి, కూర అయితే బాగా ఉడికిపోయింది, గుమగుమలాడిపోతుంది. ఇంకా వేసుకొని తినడం.
సంగటి ఈ తీగ వంకాయ కూర సూపర్గా ఉంటుంది. చపాతీ, పూరి, జొన్న రొట్టెలకు ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మీరు కూడా తిందురు. ఎప్పుడు చికెన్లు మటన్లేనా, ఇలా కూడా చేసుకొని తినండి, ఆరోగ్యానికి కూడా మంచిది. చాలా టేస్ట్గా ఉంది, సూపర్గా ఉంది కూర అయితే. ఈ రాగి సంగటిలో ఇంకా బాగుంది. మా కోడి పిల్లలు సతాయిస్తున్నాయి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.